కడప జిల్లా వేంపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకుడు సలావుద్దీన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి పాల్గొని వేంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి బ్రెడ్ పండ్లను రోగులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి మాట్లాడుతూ దేశంలోని అన్ని రాజ్యాంగ వ్యవస్థలను bjp ప్రభుత్వంలో నిర్వీర్యం అయిపోయారని, ప్రజాస్వామ్యాన్ని, దేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన ప్రతి బాధ్యత ప్రతి పౌరుడిపైన ఉందన్నారు. దేశ ప్రజలందరూ సమర్థవంతమైన రాహుల్ గాంధీ పాలన కోసం ఎదురు చూస్తున్నారన్నారు. రాహుల్ గాంధీకి 54వ జన్మదిన శుభాకాంక్షలను తులసిరెడ్డి తెలియజేశారు.
భావి భారత ఆశాజ్యోతి, భావి భారత ప్రధాని, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ గారి 54వ పుట్టినరోజు ఈరోజు. ప్రస్తుత పరిస్థితుల్లో అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు దేశానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వం చాలా అవసరం. ప్రస్తుతం గాంధీయిజానికి, గాడ్సేయిజానికి, ప్రజాస్వామ్యానికి, నియంతృత్వానికి, లౌకిక వాదానికి, మత మౌఢ్యానికి, సన్మార్గానికి, దుర్మార్గానికి మధ్య ఒక సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది దేశంలో. ఈ సైద్ధాంతిక పోరాటంలో ప్రజాస్వామ్యానికి, గాంధీయిజానికి, లౌకికవాదానికి, సన్మార్గానికి ప్రతీకగా, ప్రతినిధిగా ఈవైపు కాంగ్రెస్ పార్టీ ఉంది. మరొక వైపు bjp, మోడీ గారి నాయకత్వంలో bjp ఉంది. ఈనాడు దేశంలో దాదాపు అన్ని రాజ్యాంగ వ్యవస్థలు సిబిఐ, ఈడీ, IT, NIA, ఎన్నికల కమిషన్ ఇలాంటి రాజ్యాంగ వ్యవస్థలన్నీ bjp పాలనలో నిర్వీర్యమైపోయినాయి. ఈ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని, దేశ స్వాతంత్రాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈనాడు ప్రతి పౌరుని మీద ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒక సమర్థవంతమైన నాయకత్వం అవసరం. అటువంటి సమర్థవంతమైన నాయకత్వాన్ని ఈనాడు రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు, సౌమ్యుడు, నిరాడంబరుడు, నిజాయితీపరుడైనటువంటి రాహుల్ గాంధీ గారిలో ఈనాడు దేశ ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారికి ఆయన జన్మదిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.